చెల్లే
తెలుగు చెల్లె బాలి
తెలుగు చెల్లె
చెల్లె కాళ్ళు నొక్కింది నాగన్న. చెల్లె అన్న లక్ష మంది కత్తి కింద కానీ నీ కత్తి మీద కాదు ఏ గుర్రాలు ఓడిపోని
నాగన్న మొక్కిండు. నీ కత్తి మీద కానీ ఓడిపోండి.
ఓడిపోని
మన గుర్రం ఓడిపోకపోని రా అన్నా.
అమ్మా
చెప్పమంటున్నావా?
చెప్పు.
మాయ కల్లా మాయ తల్లి మాయ పెద్దది.
తల్లి మాయ పెద్దది,
అర్థమైందా? బలము కల్లా బలం, అన్నదమ్ముడి బలమే పెద్దది.
అన్నదమ్ముల బలం పెద్దది.
బలమే పెద్దది.
ఇంకా చెప్పన్నా, సెలువు కల్లా సెలువు, పుట్టింటి బిడ్డే సెలువు పెద్దదిరా,
చెప్పు.
ఆ దేవా దేవా
పుట్టింటి బిడ్డే సెలువు పెద్దదిరా. తమ్ముడు సెల్లు సెలివెట్టిందో, గుర్రకు అంబరణం కట్టిందో, అనంతమ్మ ఇంట్లోకి పోయిందయ్యా.
పెట్టిండ్రు అమ్మర్దల కట్టి
దారం లేని దండ అందినాది, సూది లేని పోత పోసినాదా.
దేవ దేవో దైవ రమణ
దేవా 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 ఏమి ఎందురా దైవలో
గుర్రం మెల్ల మల్లె పూల మాలేసింది, జాముకు తిక్కడు ఊదు కాల్చింది.
వేసింది, ఊదు కాల్చింది
ఏ గుర్రమా, మనంటే గుర్రము సస్తనేమో తుర్కదేవుడివమ్మా.
గుర్రాన్ని. గుర్రం కాలు మొక్కింది అనంతమ్మ.
తందనానా దేవనందానా నా తల్లి గుర్రం
ఓ దైవ
ఏ
తందనానా.
దేవ
నందనో దైవ
ఓ దైవ
గుర్రము కాళ్ళు మొక్కుతున్నాడా మాని మొక్కుతాడా తందనానా.
ఓ దైవ నందనానా రాజనందనో ఓ దైవ
ఓ
గుర్రమో గుర్రంకు నోరు కానీ మాటలేదు,
మాట లేదు.
మాట లేదు
గుర్రంకి అర్థమవుతున్నది.
అర్థమైంది.
గుర్రం తోలు తిప్పుతున్నది, పటపట గుర్రం పన్ను నూరుతున్నది.
తోలు తిప్పుతున్నది, పని నూరుతున్నది, పోయేస్తున్నాడు.
ఇక భార్య పొయ్యేస్తన్నాడు, నాదా కత్తి ఓడికి అని చెప్పింది.
తీయకన్నది ఎట్లా
ఎట్టబోతున్నాగన్నా మత్స్యవ కాడికి వచ్చి మత్స్యవ పాదాలకు ముక్కాడు, బండార పెట్టుకున్నాడు.
మొక్కిండు పెట్టుకొని
అరే తందానైనా బాలి నందనైనా, తందానైనా బాలి నందనైనా,
తందానే
తేజీదాది గుర్రమున్నదేమో తందానా తానా.
తానా
గదిల గుర్రమూర కొండ కుండ మానుకుండ తేజకుండ బుద్ధికుండ బంగ కాళింగ పాతాయు దాని దాటుకుంట పోతుంది.
కాళింగ కాశ్మీర ఎర్రప తందానా తందానా తానా తందనానా తందనానా
అరే దండు మంది దండు వద్దకొచ్చే దండు మంది ఆడుతున్నారు.
దండు వద్దకొచ్చిండు. ఆడుతున్నారు కళ్ళ మీద.
అరే దండు మంది మీరు లక్ష మంది మీరు ఒక్కొని నేను, వెయ్యి మంది మీరు ఒక్కొని నేను,
అయ్యా
ఒక్కడి నువ్వు
మీరే ముందు కొడతా.
ఏ లేదు మేము కొడతాం, లేదు మేము కొడతాం రా. మా దెబ్బ ముందు నీ దెబ్బ వెనక.
మీరు ఎంత ఆవు, మీరు మంది బాగున్నారు కదా,
నీ అద్దులు కట్టలేం కదా, మా అద్దులు అక్కడ మేమున్నాం. ఏ మంది బాగున్నాం కానీ మా దెబ్బ ముందు
మేము ముందు కొడతాం.
కొట్టరా మరి కుడుతున్నారు మరి.
మేము కొడతాం. కొట్టన్నా బందుకులు చేత పట్టి
ఏయ్
పత్తి హా తందానే తానను
బందుకులు చేత పట్టిది, అరే బందుకులు చేత పట్టిది, బందుకులు చేత పట్టి బట్టలు చేసినారు.
తందానో తాను
పూతరు నా ఎట్లు పెట్టి నాకన్నా కట్టాను చుట్టూ చూసుకుంటా దెబ్బ లేపినారు.
అక్క ఏ అతందానే తానం ఏ అతందానే తానం
ఎవరైనా సరే భూపా వాళ్ళ భలవరా వీడు ఎత్తని వాడు వందుకులు చేతబట్టి బాటలు లేపినారు. కుదరన ఎక్కువెట్టి పేలు పేలు దెబ్బలు పేలాలు వేసినట్టు నాగన్నకు దెబ్బ లేపినారా.
దేవ దేవో నా దైవానందానం ఆ
కాదు అయ్యా నాగన్నకు ఆ దెబ్బ లేపినారు.
నా దైవానందానం
నేను మట్టాలు దెబ్బలు లేపినారు. బందుకు దెబ్బలు ఒక లక్ష దండు వాడుతున్నది. రకల్ల పిల్ల మేము దండు వాడుతున్నది. దండు మీద మా రాజా గుళ్ళు వాడని దెబ్బలు తిని కొడుతున్నాము.
కొడుతున్నారు.
నాగన్న గుర్రము అరే కిందికెళ్ళి గోలి వస్తే అంతురన పోతున్నానా, మీదికెళ్ళి గోలొస్తే బుడక బిడ్డే లెక్క భూమి కలుగుతున్నది.
నాగన్నకు దెబ్బలు ఏ తందానో తందానా ఆ తందానో తందానా
తప్పితాలి గోలొస్తే గుర్రం డెక్కే మీద అంతురాన గుర్రం ఆడుతాది,
గుర్రము డెక్కే మీద గుర్రం ఆడుతున్నది. తందాను తందానా ఓ దేవా నందనా తందానే తానా
దొంతురాన గుర్రం దొల్లుతాది.
తందానా నందనా బాలి నందనేను తందానే తానా
తానా బందుకు దెబ్బల పొగలేస్తానున్నది,
ఏమియతురో హనా దైవ నందనా
పొగలోన గుర్రముగా రాదు.
ఏమియతురో హనా దైవ నందనా.
బందుకు దెబ్బల పొగ
ఆ పొగలో నాగన్న గుర్రం కానొస్తుంది.
గుర్రంగా నస్తలేదు.
వాళ్ళు ఏమన్నా పట్టు దండు మీద చిన్న వారి బుద్ధిగా నాగాడు మరి ఆయారు అరే నాగాడు నచ్చిందో రారే నేనే కొట్టినవే
అన్నా నాగాడు నాగాడు కొట్టావాని కొట్టవాని హానే కొట్టిన వాని వాని హానే కొట్టిన వాని
నువ్వేమి కొట్టవు రాసిన్నా వారి నేనే కొట్టినా బిడ్డే. అరే నాగడు మరగా అని చెప్పి పొగల కాందా దానికి నేను కొట్టవే నువ్వేం కొట్టావు అని చెప్పి ఈయన కీల బీకులాడుతున్నావు.
హా నేనే కొట్టిందే. అబ్బా కలబడుతున్నారు.
పడబడికి వెళ్ళి కారిపోయి పెట్టేవార కల్లా పొగంతా ఎక్కిపోయింది.
అవును ఎక్కిపోయింది.
ఇక నాగన్న గుర్రం పల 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 దులుకుతున్నదే.
రావా
ఆ
గుర్రం కిల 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 దండ దొరికానమ్మా.
దండు దులికే వార కల్లా ఏయ్ పూరి అవ్వ పత్తిండాలంటే కదా.
అరే దండ మంది మీ దెబ్బలు అయిపోయినాయా?
కావాలే అయ్యా,
ఏ నాగయ్యా మా దెబ్బలు వచ్చినాయి, మీ బతుకు దెబ్బలు పట్టి కొట్టాం
ఏం పెట్టుకుంటుంది మీరు? సరే
కొట్టిన చావాలే
కావాలి. ఆ అంటుకున్న పొయ్యిరాల పట్టి కొట్టాం అట్లా కావాలి.
చావాలే,
ఆవుల ఉసుక పట్టి కొట్టాం, చూసుకు చూసుకు అనుకుంటే ఎరక కత్తుంది ఉసుకే.
అట్లా కూడా చావాలి. బాగా వస్తున్నాయి.
అయ్యా మా తరం కాదు, మేము ఓడిపోయినా మా ఇంటికి మేము పోతాం.
మీ దెబ్బలు అయిపోయినాయా?
అయిపోయినాయి.
బల్లే నాగన్నా, ఆ బల్లే నాగన్నా, ఏయ్ తాతకు మొక్కిండు, ఆ తండ్రికి మొక్కిండు, తల్లి మై సెల్లవై తల్లి మై సెల్ల పోలే చుట్టిందో పోలే చుట్టిందవై అయ్ తండ్రికి పోలే చుట్టా దేవతలు లెక్కవై పోలే చుట్టిందవై మందోలవై బందోల బై బై దండు నింపిండు బై.
అయ్యో మా రాజా బలి, తండ్రికి వచ్చిండ్రు బలి, తల్లి మైతున్న బలి, అయ్యో మా రాజా బలి, అయ్యో మా రాజా బలి, వచ్చిండ్రు బలి,
దండుకు పొలి నాగన్న పొలి ఉట్టుండు, పొలి ఉట్టి చూస్తుండు దండ.
ఎట్లా
ఐరన్న మహారాజా, ఐరన్న మహారాజా బై తొత్తర దండులా, జై తొత్తర దండులా. అరే దండే కూడా తాడు బై, దండే కూడా తాడు, కుడుకున్న మా దండు బై, ఎడమకున్న దండు, అరే కోసే గుప్పాలు బై, పల్లె నాగన్న బై, పల్లె నాగన్న, పల్లె నాగన్న బై, చల్ భద్ర నాగన్న బై, తాడు బై. అరే దండు మతమాయ బై, అరే దండు ముతమాయ బై, బై కొయ్య దెబ్బాలే బై.
సాయి బాల తల్లి వైశవ బాలి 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 పైన దాగమ్మ బాల మునుగుంట దాగు బాల బుద్ధి పెడుతున్నా.
తల్లి మైసవ్వ, తల్లి మైసవ్వ, సచ్చిన పినగూల కొన్ని దీనావే, మన్న పినగూల కొన్ని దీనావే. భార్య రక్తంబువా, రక్తంబువా, అత్తి వెళుతున్నా. నాగని కథనే విట్టున్నది.
ఇష్టం ముగ్గురు కాకలు తప్పించుకున్న తండ్రులు కానీ ఈ పానం మొత్తం చెప్పి నాగన్న అచ్చదారికి మంచినీళ్ళు తిన్నది.
ముగ్గురు కాకలు ఆ ఊరు
ఆడ గుబురి చెట్లున్నాయి. నేను నా గడ్డ మీద గుబురు చెట్లలో ముగ్గురు కాకలు తాగున్నారే రామా.
అవును రావా
నాగిరెడ్డి నా కాకలు మర్చిపోయింది.
ఈమె పోయింది ఇక
ఎన్ని ముండాలు నింకాల, ఎన్ని పిల్లలు నింకాలి.
ఇంకా దొరికాయి.
దండు వట్టి దాము కోరినాడా,
దాము కోరి జలముల కళ్యాణ తండు కొట్టి దాము కోరి రామ రామ రామో దైవ రమణ రామ దైవ రమణ రామ రామ రామో దైవ రమణ
దండు వట్టి దాము కోరినాడా, దాము కోరి జముల తల్లినాడా, దండు వట్టి దాము కోరినాడా.
తండు కొట్టి దాము కోరి రాడా రామ రామో రామో దైవ రామో ఏమి ఎదురా దైవ రామో రామ రామో రామో దైవ రమణ.
ఏండాలు మీరు కచ్చింది నాగన్న. నాగన్న గుర్రంని కడిగింది.
నాగన్న వచ్చింది. గుర్రమును కడిగి ఎట్లా కట్టిండు?
ఒక్కటే గుర్రం ఖైదు కట్టుగా చెట్టు కట్టి చంద్రయ్య చెట్టు నోట కళ్ళెం పెట్టి నాలుగు గళ్ళకు నాలుగు మేకలు పట్టేసాడు.
కలరా చెట్టు కట్టిండు ఒక కట్టు. ఒక్కడ గుర్రంగా ఐదు కట్టలేని
గుర్రం బెండ రాకుండా చేసాడు.
చేసిండు.
ఇక రాకుండా అయింది.
ఆ కత్తిని కడిగి నూతి గడ్డ మీద పెట్టిండు.
పెట్టిండు బట్టలు విండి ఆరేసుకొని అవు
బట్టలు విండి ఆరేసిండు. చెట్టు మీద ఉన్నాడు. చెట్టు మీద తానవాడు తాడా,
దేవదేవో
చెట్టు మీద తానవాడు తాడా. కాకల చెట్ల మీద ఉన్నారు.
చెట్ల మీద ఉన్నాం, గుర్తులేదు.
నాగన్న గుర్తు గుర్తు లేదు. కాకలేమన్నా బట్టే
అయ్ కొడుక సుత్తి బయట నాగడు స్నానం చేస్తున్నాడు.
ఏమంటారు కొడుక అన్నా లేదు లేదు
వాడి చేతిలో కత్తున్నదా? ముగ్గురు పాలళ్ళ మీద మన్నుబడని బందుకుల చేత బట్టి నాగన్నకు సూటు చూసి సూటు చూసి ఆ దెబ్బని వినారా,
మళ్ళీ మనని పట్టి చూసి ఆ దెబ్బని మీనారాయ్యదునో నా దైవానందానం,
చెట్టు మీదకెళ్ళి
ఆ చెట్టు మీదకి వెళ్ళి ఆ దెబ్బనే వినారా.
హే దెబ్బని మీనారాయ్యదునో నా దైవానందానం
గుబురు చెట్లల్లా కాకలు దాగున్నారు, మధ్య మళ్ళీ చెట్లల్లా దాగున్న కాకలు బందుకుల బట్టలు వేసి బట్టాన్ని వేసి కూతురు ఎక్కుపెట్టి నాగన్నకు ఆ దెబ్బనే వినారా,
వేసి ఆ దెబ్బని మీనారా దేవదేవో నా దైవానందానం
నాగన్నకు దెబ్బలే తినారా
ఇల్లాదు నా దైవానంద
నాగన్నకు దెబ్బలేపే వరకల్లా
దండుకు దెబ్బ రబ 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 నూతుల కస్తున్నదమ్మా.
సర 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 వస్తే
బంగారు కళ్ళ బాలమ్మ శివ మైమాలు చూపిందే తల్లి, మైమాలు చూపిందే తల్లి, చూపిందే అడుగొట్టిన దెబ్బ చిన్న
తల్లి బాల బాల హడగోడు కొమ్మాలే బాల ఐదన్న బాల బాల దేవుడే తప్పించినాడు.
అడగోలు కొమ్మారా రామ, అడగోలు మండాకే రామ, ఆ దేవుడే తప్పించినా వాళ్ళు కొట్టిన దెబ్బ ఏమున్నా అడ్డగోలు కొమ్మ, అడ్డగోలు మాండ తలిగి
కొమ్మ మాండ మాండ ఇరిగి కింద పడు, నూతిలో పడ్డది.
నూతిలో పడ్డదమ్మా.
నూతిలో పడ్డప్పుడు
నాగన్న చూస్తే కాల్పు లేదు, దుమారం
చూసి
అనలేదు కొమ్మెట్ల వాడని చెప్పి
లేదు, ఈ కొమ్మెట్ట పడ్డది. అరే గడ్డ ఎక్కిండు, ఆ నూతి గడ్డ ఎక్కే
అయ్యో మహారాజా
చుట్టుముట్టు చూసిండే గొల్లవాని లేరు, కొమ్మ కొట్టేయరు.
లేదు కొట్టేది
మరి కొమ్మ ఎందుకు తిరిగి పడ్డది?
ఎట్టిరి పడే
ఎందుకు పడ్డదని చెప్పి అటు ఇటు చూస్తున్నాడు.
చెట్టు దిక్కు పోసాడు.
చూస్తే
అబ్బా నా చావలేదు రా, కాకలు దావా లేదు, కాకలు దావా లేదు.
లేదు బాల
బల్లెం పట్టిండు, బల్లెం పట్టిండు.
బల అలా ఉరుకుతున్నాడు బల కాకల
అరే ఉరుకుతున్నాడే బై కాకుల తాటికి, అరే పట్టు కాకులేస్తా, అరే నరికియములు పెడతా, అరే చెట్లు దిగుర్రా, అరే రాజా నాగన్న.
నరికి చేస్తా చెట్లు దిగుర్రా చెట్లు దిగుర్రా రాజనాగన్నా.
చెట్టు కాడికి పోయి నాగన్న చెట్టు ఎక్కబోతున్నాడు.
చెట్టెక్క వంగని ముగ్గురు కాకలు
అందరికి చిన్నోడు ఈగ రెడ్డి.
కింది మండ మీద కొడుక
అది ఏమంటే ఐడియా చేస్తే, అరే నాగా తప్పులే నీ దెబ్బ కొట్టకూరా, తప్పు అడిగి దెబ్బ కొట్టు నాగా, తప్పులే నీ దెబ్బ కొట్టకు.
రామ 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 దైవ రామో ఏమి ఎదురా దైవ రామో రామ రామ
అరే నాగా మమ్మల్ని కొడుతామంటే నీ సెల్ని కొట్టినట్టే, మమ్మల్ని కొట్టినట్టే, ఆ తప్పు లేదు నాగా, ఆ తప్పడిగి కొట్టు.
రమాన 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 కొడుక తప్పడికి కొడుకు
కల్లాడి
రేయ్ మమ్మల్ని కొట్టివంటే
తమని కొట్టినట్టు
తమ్ముడు
అరే నీ తమ్ముడి సెల్లు కొట్టు, మమ్మల్ని కొట్టుమంటే తప్పడి కొట్టుమన్నారు.
కొట్ట తప్పడి కొట్టారబట్టి
అబ్బా నాగన్న తమ్ముడి సెల్లు ఒట్టు పెట్టంగానే అయ్యో డన్నుమంటా కత్తి కిందేశారో,
అవు తందానే తానే తందాను
అయ్యో డన్నుమంటా కత్తి కిందేశారో.
తందానే తానే తందాను.
తమ్ముడా ఒట్టు మంచిగా వచ్చినారు,
హిక్మత్ బలమా హిమ్మత్ బలమా తన ధైర్యం పదేళ్ళ బలం ఒట్టు పెట్టే వరకు కత్తి కింద పడిచిండు.
బలం అబ్బా
కత్తి కింద ముగ్గురు చెట్టు దిగిరి.
సరే దిగుదాం. ముగ్గురు కాక చెట్టు దిగిండ్రు.
దిగిరి. ఒరే కొడుకా కోపమెందుకు నీకు,
కోపం ఎందుకు
బాగాలేదు రా బిడ్డే, ఆ చావలేదు రా కొడుకా,
రా బిడ్డే. అయ్యో నా కొడుకు
అన్న కొడుకు రా కొడుకా.
అన్న కొడుకు రా బిడ్డే.
రే నాగా, నిన్ను చంపాలంటే మా మాకేమొస్తుంది?
ఏమత్తది
దండు కొట్టురా కొట్టడా?
కొట్టరా
అని చెప్పి ఉత్తుగా దండు లేవట్టించినట్టు మా అన్న కొడుకు నువ్వు నువ్వు కుస్తీ కొట్టత్తా కొట్టరా లేదు.
ఉత్తలేవట్టం బడువా. అన్న కొడుకు అవురా, మా కొడుకు ఉన్నదా?
లేరు లేరే
మాకు బిడ్డలు ఉన్నదా?
నీకు కనేడుతున్నదా?
మరి కనేడు ఉన్నదా?
లేరు
లేదు లేదు.
పెంచేడు ఉన్నదా? మా దేశం నీకు,
నీకే
నీకే మేము
మా రాజ్యం నీకే.
నీకే
చచ్చినాడు ఇంకా అగ్గిపట్ట కొడుకు పొంగిస్తున్న కోడలు
ఆ
కోడలు
మేము చచ్చినాడు బిడ్డే. అలా అన్న బిడ్డే ఉన్నది ఏడతందుకు
దండుని ఎందుకు లేపట్టినామంటే ఇది సాము కొడతరా కొట్టడా?
కొడతాడా కొట్టడని ఉత్తుగా టైం పాస్ లెక్క దండు లేవట్టాం.
ఉత్తుగా లేవట్టినాం. నిన్ను ఏంటి చంపుతాంబే?
ఏ చంపమురా
వరి అన్న కొడుకు నిన్ను చంపబూరా,
తందనాను
కొడుకు లేరు బిడలు లేరు బిడ్డో, మనిషి బర్వాము దొరకదిరా తమ్ముడా.
కొడుకా తందనాను
మరి కాక కొమ్మిరి ఎందుకు పడ్డది మూతున్నాడు కట్టి
కొడుక గట్టుకెళ్ళి కుందేలు నూతికడికి వస్తున్నది.
ఆవు
ఆ కుందేలు కొడతామని కొట్టబట్టం దానికి తలగలేదు, కొమ్మకు తలిగి కొమ్మ ఎరిగి నూతి పగలేదు బిడ్డే
కొడుక నీ మీద పగలేదు బిడ్డో,
తందనాను
నా మీద పగలేదు కొడుకా. కాక మరి పగ లేకుంటే మీ ఊరికి మీ ఊరికి నా ఊరికి నీ ఊరికి.
కొడుక మనం కల కలిసినాం ఇక అన్న కొడుకు ఉత్తుతోడు కావు నువ్వు
ఆవు
కావు కావు నాకై పుట్టలే
పులై పుట్టం నక్కై పుట్టలే. కానీ మా మీదకి ఏదైనా మాట వచ్చిందా నీకు సీటు కొట్టమంటే నువ్వు దొరుకుతావు బిడ్డే.
నువ్వు దూకుతావు బిడ్డే.
మనం గొంగడు పడతాం, గొంగడు మీద ఆకులు ఆట ఆడితే మా దేశమన్నా నువ్వు గెలుచుకో, నీ దేశమన్నా మేము గెలుచుకుంటాం. అది కూడా ఉత్తుత్తుగానే టైం పాస్ లెక్క
గెలుచుకుంటాం. టైం పాస్ లెక్క
మళ్ళీ గెలుచుకున్నా నీకు ఇస్తాం.
నీకే, మా ఊళ్ళో వాళ్ళకు నీకే.
నీకే పరిసరి
కాకలు గొంగడి పరిస్థితి గొంగడి మీద దేవా, ఈ కాలం మీద ఆకులాడము, ఆకులాట జోలికే వద్దు,
గొంగడి మీద తందానాను తందాను తందానే తాను తందానే
ఆకులాడితే ఇల్లు వెలుగది తందానా.
తందనా తందానే తానా తందానాను
కొంపలు ముంచేట ఆకులాట, ఇల్లు ముంచెటి ఆకులాట, ఆకులాడితే ఇల్లు వెలుగది. రెండో సోకు పోతుంది గాని
తందానాను తందాను తందానే తానా తందానాను
ఆకులాట సోకే ఓడు తందానా.
తందనాను తందానే తానా తందానాను.
ఆకలి దొంగడి పరిస్థితి
గొంగడి వర్తిరి గొంగడి మీద ఆకులేసరి కొడుక మా పట్టం కిందిరా పన్నెండు పల్లెలు ఒళ్ళు పెడుతున్నావు ఆ నలుగురు వైద్యాలు
పన్నెండు పల్లెలు ఏ ఆ పన్నెండు వెళతాము మేము, ఏ ఆ ముందు వెళతాము ఏ ఆటలు తానే ఆకులే
ఎర్రమని కలిపి ఆకులు ఆట వేసరి కొడుక మా పట్టం కింద పన్నెండు పనులు పెట్టాం.
ఎస్రి
పెట్టిన మన రాజేనాగన్నా
అనే వరకల్లా
నాగన్న
ఆ తల్లి మైసవ్వ ఎసర పందాలు ఎసర దూదాలు అరే పందెము గెలసిందే నాగన్న పందేము, నాగన్న పందేము, ఊళ్ళు గెలవట్టే పల్లెలు గెలవట్టే పట్నం గెలవట్టే వేసిన పందెము అరే ఓడిపోదురా ఏ తండ్రి నాగన్నా.
తల్లి మైసవ్వ ఎసర పందాలు ఎసర దూదాలు ఆ పందెములు వేసిండు. బాల్ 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 ఎసర పందాలు కదా ఏ ఓడిపోదు. ఏ బల్లె నాగన్న.